అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు కొత్త కొత్త కళలు ఉంటాయి కొన్ని కళలు తీరని కళలు గాను కొన్ని కళలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి అందులో పెద్దగా కళలు ఏంటంటే సొంత ఇంటి కళలు అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఏ సంవత్సరంలో వస్తుందా ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను అంటే ఈ కళల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలామందికి కొ మధ్యతరగతి వాళ్ళు కానీ ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకొని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంతిళ్ళ కళను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి ఆగ్రహాలు గ్రహాలు ఏమిటి ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు ఏ రాశుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం పరిశీలన చేద్దాము అయితే ముందుగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం వల్ల సొంత ఇంటి కళ వారికి నెరవేరబోతోంది అయితే ఈ మేషరాశి వాళ్ళకి గతంలో నిర్మాణంలో ఆగిపోయినవి లేదా ఇప్పుడు కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళకి శనీశ్వరుడు కారణంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ప్రతికూలతలు ఉన్నప్పటికీ అది సహజము ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ప్రతి ఒక్క గ్రహము కొన్ని కొన్ని ప్రతికూలతలు ఏర్పరిచినప్పటికీ కూడా కొన్ని గ్రహాల యొక్క ఆధిక్యత వల్ల మన కోరికలు నెరవేరుతూ ఉంటాయన్నమాట అలాగే ఈ మేషరాశి వారికి శనీశ్వరుడి దయ వల్ల గృహయోగం అనేది ఏర్పడబోతోంది చాలా ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోవచ్చు మేషరాశి జాతకులకు గృహయోగము ఈ సంవత్సరంలో ఉండబోతోంది అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు కొత్త కొత్త కళలు కూడా అంటే పాత కళలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్ కొన్ని కొన్ని మోటోస్ అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు అయితే వాటికి మన గ్రహాలు మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పచ్చు కానీ ఓవరాల్గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము అంటే మనకి నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము కొంతమందికి సొంత ఇల్లు కళలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు వస్త్రాలు ఇంకా ఒకటేంటి లాటరీలు ధనప్రాప్తులు ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాశుల వాళ్ళకి సమకూర్చాడు అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు మేం కూడా మిగతా రాశుల వాళ్ళకి మేం కూడా అన్ని రాశుల వాళ్ళకి ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతువు అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి ఏంటి తెలుసా మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారన్నమాట అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహుకేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని పీడ గ్రహాలని కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయి అనమాట ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట అయితే ఈ నీడ గ్రహాలు లేదంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకం చెప్పచ్చు మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడు అనమాట ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం అమోఘం అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహ రాశిలోకి ప్రవేశించాడు ఈ ఇదే సమయంలో కేతువు కన్యరాశి రాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది ఈ కేతు సంచారము పన్నెండు రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు తర్వాత బంగారాలు సొంత ఇళ్ళు ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహుకేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారన్నమాట అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే మకర రాశి వాళ్ళకి అసలు ఇంకా వాళ్ళకి ప్రథమం నుంచి జనవరి నుంచి కూడా వాళ్ళకి పట్టిందల్లా బంగారము అన్నట్టుగా ఉంటుంది వాళ్ళు ఏది ముట్టుకుంటే అదే బంగారం అన్నట్టు ఎందుకు అంటే గత సంవత్సరం వరకు వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు ఎక్కడ లేని బాధలు పడ్డారు కాబట్టి శనేశ్వరుడి అనుగ్రహం వలన ఈ రాశిలో ఉన్నవారికి సొంత ఇల్లుతో పాటు వాహనాలు భూములు తరువాత ఆకస్మిక ధనప్రాప్తి ఉద్యోగ ప్రాప్తి దీనితో పాటుగా ఎవరైనా లాటరీలు కొనుక్కోవాలనుకుంటే కూడా ఆ ప్రయత్నాలు చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది అయితే ఈ మకర రాశి వారు ఎప్పటి నుంచి ప్రయత్నాలు మొదలు పెట్టాలయా అంటే కనుక ఫిబ్రవరి ద్వితీయార్థంలో నుంచి మీరు సొంత ఇంటి కోసము లేదా కొనుక్కోవడం కానీ కట్టుకోవడం కానీ ఈ ప్రయత్నాలు కనుక మీరు చేస్తే ఎప్పుడు ఫిబ్రవరి ద్వితీయార్థంలో కనుక ఆ ప్రయత్నాలు చేస్తే మార్చి ఏప్రిల్ మే మొదటి వా అంటే ప్రథమార్ధంలో మీకు కళ తప్పనిసరిగా నూటికి నూట యాభై శాతము నెరవేరే అవకాశం ఉంది కానీ మీ ప్రయత్నం లోపం మాత్రం అస్సలు మానుకోకండి ఇది విన్న వెంట నుంచి కూడా మీరు ఆ ప్రయత్నాలు మొదలుపెట్టుకోండి సక్సెస్ అయ్యే అవకాశంతో పాటు మీకు ఎక్కడి నుంచైనా ధనం సమకూరే అవకాశం ఉంది గతంలో మీరు పడ్డ బాధలకు ఇది పన్నీటి జల్లు శని భగవానుడు కురిపిస్తున్న వరాల జల్లు అంటే ఈ శనేశ్వరుడు కొత్త సంవత్సరంలోకి రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్క రాశికి వారి వారి కళలను నెరవేర్చేందుకు ఆ స్వామి యొక్క అనుగ్రహం ప్రతి రాశిలో ఉన్నవారికి కూడా అందుబాటులోకి వస్తుంది అయితే ఈ మకర రాశి వారు కనుక ఈ ప్రయత్నాలు చేసుకున్నట్టయితే తప్పనిసరిగా వారికి వారి యొక్క సొంత ఇల్లు కలతో పాటు వాహనము లాటరీ రావడము ఆకస్మిక ధనప్రాప్తి కూడా వాళ్ళకి కలిగే యోగం కనబడుతోంది మకర రాశి ఈ మకర రాశిలో కేతువు ఎనిమిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ సమయంలో మకర రాశి వారికి కొత్త ఏడాదిలో అసలు వాళ్ళు పడ్డ కష్టాలన్నీ నేనే పడ్డానా అన్నంత ఆనందంతో ముంచెత్తు తేలుతాడనమాట ఇత ఈ రాహు కేతు గ్రహాల యొక్క అనుగ్రహంతో ఆర్థిక పరంగాను తర్వాత ఆరోగ్యపరంగానూ విపరీతమైన కుటుంబ పరంగాను చాలా సంతోషాలతో వీళ్ళు ఆనందంతో గడుపుతారు మకర రాశి వారికి ఇది చాలా అదృష్ట సమయం అనే అంశం కూడా ఇక్కడ పదే పదే చెప్పాల్సి వస్తుంది ఎందుకు అంటే ఏళ్నాటి శని ప్రభావం నుంచి వీరు తప్పుకున్నారు కాబట్టి శనేశ్వరుడి యొక్క అనుగ్రహంతోనూ రాహుకేతువుల యొక్క అనుగ్రహంతోనూ వారి యొక్క కృపతోను ఈ రాశి వారికి అదృష్ట సమయం అని చెప్పచ్చు అయితే కుటుంబంలో సత్సంబంధాలు నెలకొంటాయి విడిపోయిన భార్యాభర్తలు కలిసే అవకాశము పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు వచ్చే అవకాశము సంతానం కోసం వారికి సంతానం కలిగే అవకాశము విద్యార్థులకు విదేశాలు వెళ్ళే అవకాశము తర్వాత మంచి ర్యాంకులు స్టేట్ ర్యాంకులు కొట్టే అవకాశము వ్యాపారస్తులకు మంచి లాభాలు వ్యాపార విస్తరణ వాణిజ్య పరంగా చూస్తున్నట్టయితే ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి రాజకీయ పరంగా మంచి మంచి పేరు ప్రఖ్యాతలు ఈ మకర రాశిలో ఉండే రాజకీయ నాయకులకు విశేషమైన పేరు ప్రఖ్యాతలతో పాటు గౌరవ మర్యాదలతో పాటు ధనంగా కూడా అంటే ఆర్థికంగా కూడా వీరికి విపరీతమైన విశేషమైన మంచి ఫలితాలు వస్తున్నాయి తర్వాత సినీ టీవీ కళారంగం వారికి స్త్రీలకు కూడా గతంలో స్త్రీలు పాపం చాలా అవస్థపడి ఉంటారు ఈ రాశిలో ఉండే స్త్రీలు వాళ్ళకు ఈ రాశిలో ఈ సంవత్సరం చాలా ఆనందంగా ఉంటుంది ఆరోగ్యపరంగాను తర్వాత మీరున్న రంగంలోనూ ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు శనిదేవుడు రాహు రాహుకేతువులు కూడా ప్రసాదిస్తున్నారు ఈ దీనికి తగ్గట్టుగా మనం వారు మనకి ఇంత ఆనందాన్ని ఇంత అదృష్టాన్ని సొంత ఇల్లు ధనము తరువాత వాహనము బంగారము ఇలా ఒకటేమిటి మీరు ఏది అనుకుంటే అది ఈ సంవత్సరంలో తీరే అదృష్టాన్ని ఈ మూడు గ్రహాల వాళ్ళు మనకు అందిస్తున్నారు దానికి ప్రత్యుపకారంగా గ్రాటిట్యూడ్గా మనం వారికి ఏమి ఇవ్వాలి దాన చేసుకోవాలి మంచి కార్యక్రమాలు చేసుకోవాలి జపాలు హోమాలు చేసుకోవాలి ఇలాంటివన్నీ చేస్తే మనం వారి పట్ల కృతజ్ఞత చూపించినట్టుగా ఉంటుంది ఇంకా మనకి మంచి అవకాశాలు మంచి ఆనందాలు ఇచ్చేందుకు వాళ్ళు అవుతారు అయితే జీవితంలో మకర రాశి వాళ్ళు ఇన్నాళ్ళు ఫ్లక్చుయేట్గా ఉన్నారు డోలాయమానంగా అంటే స్టెబిలిటీ లేకుండా ఇక్కడ అక్కడ మనోవేదనతోనూ ఉన్న వాళ్ళకి ఇప్పుడు చాలా ప్రశాంతమైన జీవితంతో పాటు జీవితంలో స్థిరత్వాన్ని కూడా పొందే అవకాశము ఈ సమయం అంతా వీరికి లాభాలే పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఉండబోతోంది దానికి గ్రాటిట్యూడ్గా మనం శని భగవానుడికి రాహుకేతులకి కూడా మనం తెలుపుకుందాము వారి యొక్క అనుగ్రహానికి మరింత పాత్రులమవుదాము నమస్తే